అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party పొత్తు అయితే దాదాపుగా ఖరారైందనే చెప్పొచ్చు. అయితే ఈ పొత్తులో భాగంగా మొన్న janasena 24 ఎమ్మెల్యే సీట్లులో ఒక 5 సీట్లని అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అవి చూసాము. తెలుగుదేశం పార్టీ ఒక 94 స్థానాల అభ్యర్థుల్ని ఇన్ఛార్జీల జాబితా కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు మిగిలిన స్థానాలన్నీ కూడా మరికొన్ని రోజుల్లో వాళ్ళ సమీకరణాల తర్వాత ప్రకటిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో దాని మీద కసరత్తు కూడా జరుగుతుంది. ఇక భారతీయ జనతా పార్టీ అడుగుతున్నటువంటి కొన్ని ఎంపీ సీట్ల విషయంలో మాత్రం ఒక కొలిక్కి అయితే వచ్చిన కీలక సమాచారం అయితే ఉంది. సో దాంట్లో వాళ్ళు ఏమేమి అడుగుతున్నారు, ఏ ఏ ఎంపీ సీట్లు ఆశిస్తున్నారు, దాంట్లో ఏ ఎంపీ సీట్లు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ మక్కువ చూపించింది లేదా ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే దాని గురించి ఆలోచిస్తే వచ్చినటువంటి ఒక కీలకమైన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే రాసి పెట్టుకోండి. కొన్ని సీట్లు, ఒక 4 ఎంపీ సీట్లు భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి. దాంట్లో అరకు, రాజమండ్రి, రాజంపేట ఈ 3 ఎంపీ సీట్లు దాదాపు ఖరారైపోయినాయి. ఆ 3 ఎంపీ సీట్లు మాత్రం భారతీయ జనతా పార్టీకే. సో అందులో అభ్యర్థుల విషయం పక్కన పెడితే ఆ 3 ఎంపీ సీట్లు మాత్రం బీజేపీ సింబల్ మీద పొత్తులో వెళ్ళబోతుంది. సో ఆ 3 స్థానాలు మాత్రం ఖరారైపోయాయి, రాసి పెట్టుకోండి. ఇక వాళ్ళు హిందూపురం, నరసరావుపేట కూడా అడుగుతున్నారు. కానీ అవి తెలుగుదేశం పార్టీకి చాలా కీలకమైన స్థానాలు కాబట్టి వాటిని ఇచ్చే అవకాశాలు అయితే లేవు. ఇక ఏలూరు, నరసాపురం స్థానాల్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఎవరు పోటీ చేస్తారు అనే విషయానికి వస్తే, ఏలూరుకు వచ్చేసరికి భారతీయ జనతా పార్టీకి ఇచ్చే అవకాశం ఉంటే కనుక తపనా చౌదరి గారు పోటీ చేసే అవకాశాలు అయితే మ్యాక్సిమం ఉన్నాయి. లేదా నరసాపురం భారతీయ జనతా పార్టీకి ఇచ్చేటట్టుంటే కనుక రఘురామకృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ తరపున అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. సో ఒకవేళ నరసాపురం ఇచ్చే అవకాశాలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చే అవకాశాలు లేకపోతే ఏలూరు భారతీయ జనతా పార్టీకి ఇచ్చే అవకాశాలు మాత్రం సంపూర్ణంగా ఉన్నాయి. ఇక ఒకవేళ ఏలూరు తెలుగుదేశం పార్టీ పోటీ చేసి నరసాపురం బీజేపీకి ఇచ్చేటట్టుంటే రఘురామకృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తారు. లేదు అనుకుంటే కనుక ఆల్రెడీ రాజమండ్రి ఇచ్చాం కాబట్టి, రాజమండ్రి సీటు ఖరారైంది కాబట్టి భారతీయ జనతా పార్టీకి గోదావరి జిల్లాలో కాకుండా వేరే చోట ఇస్తాము అని తెలుగుదేశం పార్టీ చెప్తే కనుక వేరే చోటకి అవకాశాలు ఉన్నాయి. నరసరావుపేట, హిందూపూర్ కూడా వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఆ రెండు ఇచ్చే అవకాశం లేదు కాబట్టి రాయలసీమలోని మరి ఏ స్థానాన్నైనా వారికి కేటాయించే అవకాశం అయితే ఉంది. సో లేదు ఈ గోదావరి జిల్లాల్లో అయితే కనుక ఒకవేళ నరసాపురం భారతీయ జనతా పార్టీకి ఇచ్చుంటే రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తారు కాబట్టి ఏలూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భాష్యం రామకృష్ణ గారు చాలా తీవ్ర స్థాయిలో ఆ సీటు వారికి కావాలని ఆశించడం జరుగుతుంది. సో ఆ అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఏదైతే ముందుగా చెప్పినటువంటి అరకు, రాజమండ్రి, రాజంపేట ఎంపీ స్థానాలు మాత్రం భారతీయ జనతా పార్టీకి దాదాపుగా ఖరారైపోయాయి. గతంలో ఏమైందంటే భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీ తరపున 4 ఎంపీ సీట్లు కేటాయించడం జరిగింది. సో ఈ 4 ఎంపీ సీట్లు 2 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. 13 ఎమ్మెల్యే స్థానాలు గతంలో పొత్తులో ఉండగా భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు. కానీ ఆ 13 ఎంపీ స్థానాల్లో కూడా ఒక 4 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా నిలబడడం, ఆ 4 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవడం జరిగింది. మిగిలిన స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేయడం జరిగింది. సో అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు వేరు కాబట్టి ఇప్పుడు జనసేన పార్టీ అప్పుడు 2019 2014 ఎన్నికల్లో పొత్తులో ఉన్నప్పటికీ జనసేన పార్టీ అభ్యర్థుల్ని పోటీకి ఏ స్థానాల్లోనూ దింపడం జరగలేదు. కానీ ఇప్పుడు జనసేన పార్టీ కూడా ఎన్నికల్లో ఉంది కాబట్టి, పోటీలో ఉంది కాబట్టి వారి వారి స్థానాలు వారికి కేటాయించడం జరిగింది. అప్పుడు భారతీయ జనతా పార్టీకి అవకాశాలు కేటాయించేటటువంటి స్థానాలు సర్దుబాటు చేయవలసిన అవసరం అయితే చాలా ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఎంపీ స్థానాలు అయితే దాదాపుగా ఖరారు అయిపోయినాయి అని చెప్పొచ్చు. ఇక ఎక్కడా కూడా ఏలూరు, నరసాపురం విషయంలో మాత్రమే మార్పులు చేర్పులు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకే, ఇవండి. ఇక ఎమ్మెల్యే స్థానాల విషయానికి వచ్చేసరికి ఆ లిస్ట్ అయితే ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు కాబట్టి దాంట్లో ఇంకా కసరత్తు జరుగుతుంది కాబట్టి ప్రస్తుతానికి ఉన్న సమాచారంలో అయితే ఇవైతే పక్కాగా కన్ఫర్మ్. Thank you అండి.